Welcome to my channel SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు గురువారం 29వ తేదీ జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా madanapalli మార్కెట్లో stock చూసుకుంటే అన్ని మార్కెట్లు కలిపి ఈరోజు 10% stock తక్కువగా వచ్చింది. ఇంకా madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 60 రూపాయలు, 80 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 120, 130, 140 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 150 రూపాయల నుంచి మొదలై 180, 190, 200 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 210 రూపాయలు ఒక లాటు, 220 రూపాయలు ఒక లాటు, రెండు లాట్లు వేయడం జరిగింది. మనకి యావరేజ్గా చూసుకుంటే 50 రూపాయల నుంచి 150, 180, 200 రూపాయల వరకు ఎక్కువ. నిన్నటితో పోలిస్తే ఈరోజు మార్కెట్ top rate 40 రూపాయలు ధర తగ్గింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.